పార్వతీపురం మాన్యం జిల్లా గుమలక్ష్మిపురం మండలం లావముఠా ఏజెన్సీలో ప్రకృతి వ్యవసాయానికి ప్రసిద్ధి చెందిన గొరడ గ్రామానికి జిల్లా ప్రసాద్ ఈ ఈరోజు సందర్శించారు ఆయనకు గ్రామస్తులు మేలు తాళాలతో సాంప్రదాయ నృత్యాలు చేస్తూ గిరిజన మహిళలు సాధారణంగా ఆహ్వానించి పుష్పగుచ్చం అంది అందజేశారు కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన పంటలు ఆరోగ్యానికి మంచిదని గ్రామస్తులను అభినందించారు అలాగే గిరిజన మహిళలతో పొలాల్లోకి దిగి స్వయంగా నారును ఊడ్చారు అలాగే గిరిజనులు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు తయారు చేస్తున్న వివిధ రకాల కషాయాలను సేంద్రియ ఎరువులను పరిశీలించారు కార్యక్రమంలో వ్యవసాయ అధికారి షణ్ముఖ రాజ్ పారినాయుడు మాస్టారు తదితరులు పాల్గొన్నారు ఎంత బాగుంది ఇది ఫ్లోయింగ్ వాటర్ లో తలుపుకోవడం కూడా చాలా బాగుంది గుడ్ గు అది లాభాలు చాలా ఎక్కువ ఉంటుంది కానీ చేయడానికి కొంత శ్రమ తీసుకోవాలి ఎరువు అంటే డైరెక్ట్ గా బజార్లో కొని నీరుగా వేసి కొంత హోంవర్క్ చేయాలి Okay, n e Okay, next t i a y n e i n e